హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Chamu Telugu beauty hills channel. ఈరోజు ఈ వీడియోలో మనం సింపుల్ హెయిర్ కట్ అండి, వన్ లెంత్ ఇది మనం చూడబోతున్నాము. Straight hair cut అంటారు కదా, సో అదనమాట. ఈ హెయిర్ కట్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోగలరు అనమాట. ఇంట్లో మీరు ఒకరి మీద ఒకరు చేసుకోవాలనుకున్నా, లేక మీరు హెయిర్ కట్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, అలాగే సలూన్స్లో చేసుకోవాలనుకున్నా కూడా ఇది చాలా మంచిగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో ఏం లేదండి, ఫ్రంట్ సైడ్ మధ్యలో మిడిల్లో పాపడి తీసాము. అంటే మధ్యలో ఒక పాపడి తీసి క్రౌన్ ఏరియా నుంచి చెవి వరకు ఒక పార్టీషన్ తీసామన్నమాట. ఫ్రంట్ మధ్యలో ఒక పాపడి తీసి తల నెత్తి భాగం నుంచి చెవి వరకు ఒక పార్టీషన్ని సెపరేట్ చేసి ఆ హెయిర్ని మంచిగా ఫోల్డ్ చేసి సో ఈ విధంగా ఒక సెక్షన్ క్లిప్తో సపరేట్ చేసుకోవాలి. హెయిర్ కట్ అనేటప్పుడు హెయిర్ని సపరేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మొత్తం హెయిర్ ఒకే దగ్గర ఉండింది అనుకోండి, మేనేజ్ చేయడం కష్టమవుతుంది, స్పెషల్లీ కొత్తగా హెయిర్ కట్ కట్ చేసే వాళ్ళకి. సో కొత్తగా కట్ చేసే వాళ్ళైనా లేక మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా కూడా ఈ సేమ్ మెథడ్ని ఫాలో అవ్వడం చాలా మంచిదనమాట. ఇక్కడ మనం రెండు సైడ్లు కూడా క్రౌన్ ఏరియా నుంచి చెవి వరకు, అంటే తల నెత్తి భాగం నుంచి చెవి వరకు సపరేట్ చేసుకున్నాము. నీట్గా సెక్షన్ తీసుకోవాలండి, జిగ్జాగ్గా కాకుండా స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా హెయిర్లో మనం పాపటి తీసేటప్పుడు, సెక్షన్స్ని తీసేటప్పుడు నీట్గా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ రెండు వేరు వేరు సెక్షన్స్ని సపరేట్ చేసి వేరు వేరు సెక్షన్ క్లిప్స్తో దానిని హోల్డ్ చేసి పెట్టామన్నమాట. సో ఈ విధంగా మనం హెయిర్ని ఎక్కడిదక్కడ సపరేట్ చేయడం వల్ల హెయిర్ కట్ చేసుకోవడంలో చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా హెయిర్ కట్ చేసే వాళ్ళకి కూడా ఎక్కువ కష్టం పడకుండా, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రంట్ అయితే రెండు వేరు వేరు సెక్షన్లు సపరేట్ చేసాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ తిన హెయిర్ చూసారనుకోండి, చాలా అన్ఈవెన్గా ఉంది, చాలా పలుచగా ఉంది, కింద సైడ్ భాగంలో తోకలా ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ తినకి ఎక్కువ హెయిర్ లెంత్ కూడా షార్ట్ చేయకూడదు. సో ఎంత వీలైతే అంత తక్కువ షార్ట్ చేసి ఈవెన్గా స్ట్రైట్గా కట్ చేయమని చెప్పిందనమాట. హెయిర్ కట్ చేసేటప్పుడు ముందు ట్యాంగిల్స్ బాగా చిక్కుని బాగా తీసుకోవాలి. చిక్కు మొత్తం క్లియర్ అయిన తర్వాత వాటర్ స్ప్రే చేసి నీట్గా కోమ్ చేసుకోవాలి. సో వాటర్ స్ప్రే చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. తడిగా ఉన్నటువంటి హెయిర్ మీద మీరు కట్ చేసేటప్పుడు స్లిప్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు మధ్యలో ఉన్నటువంటి హెయిర్ని కొంచెం తీసుకోవాలి. రెండు సైడ్లు ఉన్నటువంటి హెయిర్ని దూరంగా పెట్టేయాలి. హెయిర్ని ఇలా దూరంగా పెట్టడం వల్ల ఆ మధ్యలో ఉన్న హెయిర్ మీద మీరు ఎటువంటి కన్ఫ్యూషన్ లేకుండా, ఎటువంటి కష్టము లేకుండా ఈజీగా ఆ హెయిర్ని మాత్రమే పట్టుకొని కట్ చేసుకోగలరు అనమాట. సో ఇక్కడ హెయిర్ని సపరేట్ చేయడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట, స్పెషల్లీ కొత్తగా కట్ చేసే వాళ్ళకి.
సో ఇప్పుడు మధ్యలో కొంచెం హెయిర్ని తీసుకొని రెండు ఫింగర్స్ మధ్యలో హోల్డ్ చేసి పట్టుకొని పైనుంచి కిందకి నీట్గా దువ్వుకుంటూ వచ్చాము. ట్యాంగిల్స్ లేకుండా నీట్గా స్మూత్గా దువ్వుకుంటూ వచ్చి రెండు ఫింగర్స్ని స్ట్రైట్గా పెట్టుకొని కట్ చేస్తున్నాం హారిజాంటల్లో అనమాట. సో ఫింగర్స్ స్ట్రైట్గా ఉన్నప్పుడే కటింగ్ కూడా స్ట్రైట్గా వస్తుంది. ఈరోజు మనం స్ట్రైట్ కట్ చేస్తున్నాం కాబట్టి రెండు ఫింగర్స్ని కూడా స్ట్రైట్గా ఉంచుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మధ్యలో కట్ చేస్తున్నాం కదా, ఆ హెయిర్ని కొంచెం గైడ్ లైన్ కోసం తీసుకొని లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి పొడవు హెయిర్ ఇవి రెండు కలిపి పట్టుకోవాలి. ఆల్రెడీ మధ్యలో కట్ చేసిన హెయిర్ కొంచెము, అలాగే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఆ ఎక్స్ట్రా హెయిర్, ఇవి రెండు కలిపి టూ ఫింగర్స్ మధ్యలో హోల్డ్ చేసి పట్టుకొని నీట్గా కోమ్ చేయాలండి. ప్రతిసారి కోమ్ చేయాలి. కోమ్ చేసుకొని ఆల్రెడీ మధ్యలో కట్ చేసిన హెయిర్ గైడ్ లైన్ కనిపిస్తుంది కదా, దాన్ని చూసుకుంటూ దానికి ఈక్వల్గా ఆ ఎక్స్ట్రా పొడవు ఉన్నటువంటి హెయిర్ని కట్ చేసుకున్నాం. ఇక్కడ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. మధ్యలో ఆల్రెడీ కట్ చేసిన హెయిర్ని కొంచెం తీసుకుంటున్నాము. మధ్యలో ఆల్రెడీ కట్ చేసిన హెయిర్ ప్లస్ రైట్ సైడ్ ఉన్నటువంటి పొడవాటి హెయిర్, ఇవి రెండింటిని కలిపి నీట్గా దువ్వాలి. అంటే మధ్యలో హెయిర్ ఎక్కడైనా బెండ్ అయి ఉన్నట్లయినా కూడా స్ట్రైట్గా వస్తుందన్నమాట. అన్ని హెయిర్ని బాగా టైట్గా టూ ఫింగర్స్ మధ్యలో పట్టుకొని స్ట్రైట్గా లాగి కిందకి పెట్టుకొని స్ట్రైట్గా పట్టుకోవాలి ఫింగర్ని కూడా, అప్పుడే స్ట్రైట్ కట్ వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసినటువంటి హెయిర్ మీకు గైడ్ లైన్ కనిపిస్తుంది చిన్నదిగా, దానికి ఈక్వల్గా మనం కట్ చేసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసిన హెయిర్ గైడ్ లైన్ ఉంది కదా, దానికి ఈక్వల్గా స్ట్రైట్గా పెట్టి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. సో చాలా ఈజీ కదండి. ఫస్ట్ మనం మధ్యలో కొంచెం హెయిర్ని తీసి కట్ చేసుకున్నాం, దానిని గైడ్ లైన్గా పెట్టుకొని లెఫ్ట్ రైట్ సైడ్ ఉన్నటువంటి హెయిర్ని కూడా కట్ చేసుకున్నాం. సో మధ్యలో మనం గైడ్ లైన్ని కట్ చేయడం వల్ల ఏంటంటే ఒక సైడ్ కిందికి ఒక సైడ్ పైకి వెళ్ళకుండా ఈక్వల్గా వస్తుందన్నమాట, రెండు సైడ్లు కూడా స్ట్రైట్ కట్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ హెయిర్ దగ్గరికి వెళ్ళాలి. మనం ఫ్రంట్ ఉన్నటువంటి హెయిర్ని కూడా బ్యాక్ సైడ్ తీసుకుని వచ్చి కట్ చేసుకోవచ్చు. సో ఒక్కొక్కసారి ఏంటంటే ఫ్రంట్ హెయిర్ ఫ్రంటే స్ట్రైట్గా కట్ చేస్తాము, బ్యాక్ హెయిర్ బ్యాక్ స్ట్రైట్గా కట్ చేస్తాము. లేదు మొత్తం హెయిర్ మీకు బ్యాక్ సైడ్ కోమ్ చేసినప్పుడు ఈక్వల్గా కనిపించాలి అనుకున్నప్పుడు ఆ ఫ్రంట్గా ఉన్నటువంటి హెయిర్ని బ్యాక్ సైడ్ తెచ్చి కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే దీనికి మొత్తం హెయిర్ బ్యాక్ కోమ్ చేసినప్పుడు ఈక్వల్గా ఉండాలి అన్నది, సో అందుకని ఫ్రంట్ ఉన్నటువంటి హెయిర్ని కూడా బ్యాక్ సైడ్ తీసుకుని వచ్చి బ్యాక్ సైడ్ మనం ఆల్రెడీ కట్ చేసిన హెయిర్ ఉంది కదా గైడ్ లైన్ కోసం, ఆ హెయిర్ని కూడా కొంచెం పట్టుకొని రెండింటిని కలిపి నీట్గా దువ్వి ట్యాంగిల్ ఫ్రీ చేసుకుంటూ చిక్కు లేకుండా హెయిర్ని స్ట్రైట్గా లాగి పట్టుకొని టూ ఫింగర్స్ మధ్యలో స్ట్రైట్గా హోల్డ్ చేసి పట్టుకొని ఆల్రెడీ కట్ చేసిన హెయిర్ గైడ్ లైన్ కనిపిస్తుంది కదా, దానికి ఈక్వల్గా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నటువంటి హెయిర్ని కట్ చేసాము. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి హెయిర్ని కూడా ఫ్రంట్ సైడ్ ఉన్నటువంటి హెయిర్ని బ్యాక్ సైడ్ తీసుకొచ్చుకోవాలన్నమాట. సో మీరు కట్ చేసిన తర్వాత తక్కువ ఎక్కువలో ఉన్నట్లయితే రీచెక్ చేసుకోవడానికి మళ్ళీ ఒకసారి కోమ్ చేసుకుని కూడా చూసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నటువంటి హెయిర్ని కూడా కిందకి తీసి ఫస్ట్ దాన్ని ట్యాంగిల్ ఫ్రీ చేసుకోవాలి. హెయిర్ని వెట్ చేయాలి, హెయిర్ని తడి చేయాలన్నమాట. హెయిర్ని తడి చేసినప్పుడు మీకు గ్రిప్ బాగా ఉంటుంది. టూ ఫింగర్స్లో మధ్యలో పట్టుకొని హోల్డ్ చేసుకోవడానికి గ్రిప్ బాగుంటుంది. అలాగే ట్యాంగిల్ ఫ్రీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే మనం హెయిర్ని కట్ చేసేటప్పుడు స్లిప్ కాకుండా కూడా ఉంటుందన్నమాట హెయిర్ని తడి చేసుకోవడం వల్ల. సో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా హెయిర్ని తడి చేయడం వల్ల. సో ప్రతి ఒక్కసారి మర్చిపోకూడదండి, ప్రతి ఒక్కసారి కూడా డ్రై హెయిర్ ఉన్నట్లయితే దాన్ని మనం తడి చేసుకుంటూ ఉండాలి. ప్రతి ఒక్కసారి కొత్త సెక్షన్ని కిందకి తీసుకున్నప్పుడు ఆ హెయిర్ని ట్యాంగిల్స్ లేకుండా చిక్కు లేకుండా తీసుకోవాలి. నీట్గా దువ్వాలి, టూ ఫింగర్స్ మధ్యలో గట్టిగా హోల్డ్ చేసుకుని పట్టుకోవాలి. అలాగే ఈరోజు మనం straight hair cut చేస్తున్నాం కాబట్టి టూ ఫింగర్స్ని స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఫింగర్స్ని క్రాస్గా పెట్టుకుంటే కూడా కటింగ్ కిందకి పైకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే తిను స్ట్రైట్గా హోల్డ్ చేసి పట్టుకున్నది. ఆల్రెడీ కట్ చేసిన హెయిర్ గైడ్ లైన్ కనిపిస్తుంది చిన్నవి, దానికి ఈక్వల్గా చూసుకుని కట్ చేసింది. సో పెద్దగా కూడా మనం లెంత్ ఏం కట్ చేయలేదండి, తనది చాలా సన్నగా ఉన్నటువంటి పోర్షన్ మాత్రమే మనం ఈరోజు ఇక్కడ కట్ చేసాము. లెంత్ని అలాగే ఉంచడానికి మనం ప్రయత్నించినాం అనమాట, ఎందుకంటే ఇక్కడ తనకి లెంత్ తగ్గకూడదు అన్నది. సో టోటల్గా అయితే మనం స్ట్రైట్ కట్ని చేసేసాము. ఇంకొకసారి రీచెక్ చేసుకుంటుందన్నమాట తను. సో ఈరోజు కట్ చేసిన అమ్మాయి కొత్తగా కట్ చేస్తుంది. So one or two cuts చేసింది ఆల్రెడీ తను స్ట్రైట్ కట్. సో ఇప్పుడు మళ్ళీ తిన మీద చేసిందనమాట. సో ఇప్పుడు నేను ఒకసారి రీచెక్ చేస్తానండి, మొత్తం కరెక్ట్గా ఉందా లేదా అని, ఎందుకంటే తను నేర్చుకుంటుంది, ఎక్కువ ప్రాక్టీస్ లేదు కదా, అందుకని ఒకసారి చెక్ చేస్తాను. పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు, చాలా మైనర్ అనమాట. అది మనం చెక్ చేయకపోయినా కూడా కనిపించినంత వంటి మైనర్ ఉన్నది. అయినా కానీ ఒకసారి రీచెక్ చేసి దాన్ని ఈక్వల్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఇది మనం చెక్ చేయకపోయినా కూడా అలాగే హెయిర్ డ్రై అయినప్పుడు పెద్దగా కనిపించే అంత ఎక్కువ తక్కువలు అయితే లేవన్నమాట, చాలా మైనర్ ఉన్నాయి. వాటిని నేను ఒకసారి చెక్ చేశాను అంతే. సో తను ఆల్రెడీ టూ త్రీ కట్స్ చేసింది కాబట్టి మంచిగానే చేసింది. సో చూసారు కదండి, స్ట్రైట్ కట్ చాలా ఈజీగా మీరు ఇంట్లో ఒకరి మీద ఒకరు కూడా చేసుకోవచ్చు. సిస్టర్స్ ఉన్నట్లయితే అక్క చెల్లెలకి ఒకరికొకరు, మదర్ డాటర్ లేక ఫ్రెండ్స్ కూడా ఒకరికొకరు మీరు ఇలా చేసుకోవచ్చు. ఇది professional method and easy method కాబట్టి కొత్తగా హెయిర్ కట్ నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీ అనిపిస్తుంది. అలాగే మీకు సలూన్ ఉండినట్లయితే కూడా ఈ మెథడ్ని యూజ్ చేసి కట్ చేశారనుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా ఈక్వల్గా స్ట్రైట్గా వస్తుంది. హోప్ ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో కొత్త అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. ఈ ఛానల్కి లైక్ బటన్ ప్రెస్ చేయడం కూడా మర్చిపోకండి, కమెంట్స్ కూడా చేయండి. Thank you, bye.